హాయ్ అండి అందరికీ. ఈరోజైతే water cabbage కేర్ గురించి అలాగే దీని propagation చూద్దాము. దీన్నైతే ఏఎస్ఆర్ హోమ్ అనే యూట్యూబర్ తనైతే త్రీ టైమ్స్ నన్ను మెసేజ్ చేసి అడిగింది దీని గురించి ఒక వీడియో చేయమని, మాకు ఎన్నిసార్లు పెట్టినా చనిపోతున్నాయి అని. దీన్నైతే ఫస్ట్ మనం చేసేది వన్ వీక్ ఒకసారి అయితే వాటర్ అయితే కంపల్సరీగా చేంజ్ చేసుకోవాలండి. లేకపోతే ఏమవుతుందంటే ఈ లీవ్స్ అడుగున కుళ్ళిపోయి వాటి నుంచి ఒకటి ఒకటి చనిపోతూ ఉంటాయి. అయితే దీనిలో హాఫ్ టబ్ మట్టి పైన ప్లెయిన్ వాటర్ పోసుకొని ఆ మట్టిలోకి వెళ్ళేటట్టు పెట్టుకోవాలన్నమాట పూలు. అయితే ఇది లోటస్ లానే కేర్ అనమాట. వాటర్ అనేది అవి టబ్లో నుంచి ఇలా కిందికి పోయే వరకు పోసుకోవాలి. అప్పుడు అడుగునున్న లీవ్స్ ఏమైనా పాడైనవి ఉన్నా కూడా ఆ వాటర్ ద్వారా వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు ఫ్రెష్గా అనిపిస్తాయి ఫ్లవర్స్. అయితే సమ్మర్లో మాత్రం కంపల్సరీగా రోజు వాటర్ పోసుకోవాలండి. కనీసం పక్క నుంచి పంపకపోయినా కానీ పైనుంచి ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. లేకపోతే ఏంటంటే వాటర్ హీట్కి అవి చనిపోతాయి అన్నమాట. సమ్మర్లో కొంచెం షేడ్లో పెట్టుకోవడం బెటరు. అయితే నేను దీన్ని చిన్న సిమెంట్ బౌల్ తీసుకొని దానిలో హాఫ్ వరకు మట్టి వేసుకొని ఈ ఫ్లవర్స్ అనేవి మట్టిలోకి వెళ్ళేటట్టు పెట్టుకొని వాటర్ పోసుకోవాలండి. అయితే మనం ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ తీసుకోవాలి. ఇది లోటస్ లానే కాకపోతే ఏంటంటే మనం మట్టి కూడా ఏ కంపోస్ట్ కలపని మట్టి తీసుకోవాలండి. కంపోస్ట్ కలిపిన మట్టి అయితే చనిపోతాయి. దీనికి దీనికి ఏ ఫెర్టిలైజర్స్ అవసరం లేదు. మట్టి మంచి మట్టి తీసుకుంటే చాలా, అంటే బురద మట్టి అయినా పర్లేదు, ఏ మట్టి అయినా పర్లేదు. దీనికి ఏ కంపోస్ట్ కానీ ఏ ఫర్టిలైజర్స్ లేని మట్టే తీసుకోవాలి, లేకపోతే చనిపోతాయి. అయితే ఈ మట్టిలోకి వేర్లు వెళ్ళేటట్టు పెట్టుకొని దాని నుంచి వాటర్ పోసుకో దానిపైనుంచి వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ చిన్న బౌల్స్లో పెట్టుకుంటే మాత్రం కంపల్సరీగా టూ డేస్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి. Minimum fifty rupees tub, black టబ్లు ఉంటాయి కదా, అవి వాటిల్లో పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఎదగడానికి, రూట్స్ ఎదగడానికి, ఫ్లవర్ ఒక ఒక ఫ్లవర్ నుంచి పక్క నుంచి ఇంకో ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి కదా, అలా రావడానికి బాగుంటాయి అన్నమాట. నా దగ్గర అయితే టూ టబ్స్ ఉన్నాయి. నేను దీన్ని అయితే తులసమ్మ ముందర పెట్టుకుంటాను. అయితే ఓన్లీ ప్లెయిన్ వాటర్లో నాకు ఎక్స్ట్రా ఉన్న ఫ్లవర్స్ వరకే వేసుకునేదాన్ని. ఇప్పుడు మీకు చూపించడం కోసం మట్టి వేసి పెట్టాను. వాటర్లు అయితే వన్ వీక్ వరకే ఉంటాయండి, తర్వాత చనిపోతూ ఉంటాయి. ఇలా చూసారా, ఇలా ఎక్కువైపోతూ ఉంటాయి కదా, వాటిని తీసేయాలి. లేకపోతే అవి వెదిగే అవకాశం లేక కూడా కొంచెం చనిపోతూ ఉంటాయి అన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.